ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటి అంటే, మీరు ఒక వ్యక్తిని మీ మనసులో అనుకొని ఈ వీడియో అయితే చూడండి. మీరు ఆ వ్యక్తి నుండి ఏం వినబోతున్నారు అనేది తెలుసుకుందాము. మీ మనసులో మీరు ఎవరి గురించి అయితే తలుచుకుంటారో, ఎవరి గురించి అయితే మీరు అనుకుంటారో, ఆలోచిస్తారో, ఆలోచిస్తూ ఈ వీడియో చూస్తారో ఆ వ్యక్తి నుండి మీరు ఏం వినబోతున్నారు అనేది మన టాపిక్ అన్నమాట. ఇది జనరల్ రీడింగ్ అండి, ఇది ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదన్నమాట. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అని అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంటే మెసేజ్ అయినా చేయొచ్చు, కాల్ అయినా చేయొచ్చు. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. సో పర్సనల్ రీడింగ్స్ అయితే ఫ్రీగా చేయరు, మీరు మనీ పే చేస్తేనే పర్సనల్గా రీడింగ్ అనేది ఇస్తారనమాట. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీ మనసులో ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా, మీరు ఎవరి గురించి అయినా తెలుసుకోవాలి అనుకున్నా, మీరు నెక్స్ట్ యాక్షన్ కావచ్చు, నెక్స్ట్ స్టెప్ కావచ్చు, ఏం తీసుకోవాలి, ఎలా యాక్షన్ తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు అనుకుంటున్న వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ హెల్త్, వెల్త్, కెరియర్ ఎలా ఉంది, ఏంటి, ఇవన్నీ కూడా మనకి పర్సనల్ రీడింగ్స్లో మీకు క్లారిటీ వస్తుంది అండ్ మీకు గైడెన్స్ దొరుకుతుంది అండ్ సొల్యూషన్స్ దొరుకుతుంది. సో పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకా ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి ఈ రీడింగ్ అనేది మీకు రిజనేట్ అవుతుంది. సో ఇప్పుడు మీరు మీ మనసులో అనుకుంటున్న వ్యక్తి మీకు మీకు ఏం చెప్పాలి అను అనుకుంటున్నారు, మీరు ఆ వ్యక్తి నుంచి ఏం వినబోతున్నారు అనేది మనం ఈ కార్డ్స్లలో చూద్దామండి. I mean ఈ రీడింగ్స్లో చూద్దాము. సో ఇక్కడ మీ వ్యక్తి ఏంటి అంటే మీతో ఉన్న రిలేషన్షిప్లో హ్యాపీనెస్ అండ్ కంఫర్ట్, అంటే కంఫర్ట్ అండ్ ఇన్నోసెన్స్ లాగా ఫీల్ ఫీల్ అవుతున్నారండి. అంటే మీ రిలేషన్షిప్లో వాళ్ళు హ్యాపీనెస్గా, ఒక కంఫర్ట్గా, ఒక ఇన్నోసెన్స్గా ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీ ప్రజెన్స్ అనేది వాళ్ళ లైఫ్లో ఒక లైట్ లాగా వస్తుంది, అంటే లైట్ లాగా ఉంటుంది, ఒక బ్రైట్నెస్ వస్తుంది అని వాళ్ళకి అనిపిస్తుందండి. మీ బాండ్లో ఒక ట్రూ ఇంటెన్షన్ ఉంది అనే ఫీలింగ్ అయితే వాళ్ళకి క్లియర్గా ఉంది. అంటే హిడెన్ ఎమోషన్స్ అనేటివి ఉన్నాయి కదా, అంటే వాళ్ళు ఏది కూడా మీతో షేర్ చేయకుండా వాళ్ళ మనసులో ఎమోషన్స్ ఉంటాయి కదా, అంటే వాళ్ళు మీకు ఏది చెప్పకుండా దాచుకొని ఉంటారు కదా, అవి ఏంటి అంటే ఒక లైట్లా ట్రూత్ అనేది బయటకు వస్తుందండి. అంటే వాళ్ళ ఎమోషన్ని ఓపెన్ అప్ అవుతారు. సో మీ వ్యక్తి మీతో ట్రాన్స్పరెంట్గా, ఓపెన్గా ఉండాలని ఇప్పుడైతే అనుకుంటున్నారండి. సో ఈ రిలేషన్షిప్లో ఒక soulmate and true partner energy అనేది మనకి కనిపిస్తుంది. అంటే మీ వ్యక్తికి మీతో ఒక ఈక్వల్ బాండ్, పార్ట్నర్షిప్ లాగా వాళ్ళకి ఇప్పుడు అనిపిస్తుందండి ప్రజెంట్ సిచ్యువేషన్లో. అంటే అది ఎలా అంటే ఒక ఫ్రెండ్షిప్ కావచ్చు, లవ్ కావచ్చు, అంటే friendship plus love plus understanding ఇవన్నీ కూడా కలిసి ఉండేలాగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ అట్రాక్షన్ ఒకటే కాదండి, ఫిజికల్ అట్రాక్షన్ అంటారు కదా, అది ఒక్కటే కాదు, సోల్ లెవెల్ కనెక్షన్ అనేది ఉంది అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఎలా అంటే మీ వ్యక్తి ఏమనుకుంటున్నారు, మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, నువ్వు నేను ఇద్దరం కూడా ఈక్వల్ పార్ట్నర్స్ లాగా కలిసి ఉండాలి, ఇద్దరు కూడా మంచిగా ఓపెన్గా ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా ఉండాలి అని వాళ్ళు మీకు చెప్పాలి అనుకుంటున్నారండి. ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే ఈ వ్యక్తిలో అంటే వాళ్ళ లైఫ్లో కొన్ని చాప్టర్స్ క్లోజ్ క్లోజ్ చేయాలి అని వాళ్ళకు ఉందండి. అంటే అవి ఏవైనా కావచ్చు. సో కొన్ని చాప్టర్స్ అంటే ఏవైనా సరే వాళ్ళకి సంబంధించినవి కొన్ని చాప్టర్స్ క్లోజ్ చేయాలి అని అనుకుంటున్నారు. అంటే పాస్ట్ హ్యాబిట్స్, అంటే పాస్ట్ గురించి కావచ్చు, ఓల్డ్ రిలేషన్షిప్స్ కానీ, లేక ఫ్యామిలీ are society pressures కానీ, ఇంకా ఏవైనా సరే మీ సిచ్యువేషన్ తగినట్లు మీరు తీసుకోండి. ఆ ప్రెజర్స్ని ఇవి ఏవైనా సరే ఆ బర్డెన్ అనేది ఫీల్ ఉంటుంది కదా, సో దానిని వదిలేసి ఇప్పుడు మంచిగా మీ రిలేషన్షిప్ని గ్రోత్ చేయాలి అని అనుకుంటున్నారండి. ఆల్రెడీ వాళ్ళకి ఏంటి అంటే చాలా responsibilities and stress, family pressure ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. కెరియర్ వైజ్ కావచ్చు, రెస్పాన్సిబిలిటీ వైజ్ కావచ్చు. సో మీ బాండ్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి అని వాళ్ళకి ఉంది. కాకపోతే వాళ్ళ పైన చాలా బర్డన్ అనేది ఉందండి. సో ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఆ బర్డన్ రి రిలీజ్ చేయాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. సో ఈ వ్యక్తి ఏంటంటే మీతో కలవడానికి మీ దగ్గరికి రావాలి, ఒక న్యూ స్టార్ట్ అంటే ఒక న్యూ లైఫ్ని స్టార్ట్ చెయ్యాలి అనేసి అనుకుంటున్నారు. అయితే దానికన్నా ముందు కూడా వీళ్ళ దగ్గర ఉన్న బ్యాగేజ్ ఏదైతే ఉందో, అంటే రెస్పాన్సిబిలిటీస్ కానీ ఏవైనా సరే వాళ్ళకి బర్డన్గా ఉన్నవి ఏవైనా సరే అవన్నీ క్లియర్ చేయాలని కూడా వాళ్ళు అనుకుంటున్నారండి. సో ఈ వ్యక్తి ఏంటంటే ప్రాక్టికల్ మైండెడ్ అండి. అంటే డిసిప్లైను ఇలా అన్నీ ఉంటాయి ఈ వ్యక్తిలో. ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, ఎమోషనల్ కన్నా కూడా ప్రాక్టికల్గా అండ్ కొన్ని రెస్పాన్సిబిలిటీ పర్సన్గా ఇలా ఉంటారనమాట ఈ వ్యక్తి. సో వాళ్ళ మనసులో ఏంది అంటే లవ్ ఉన్నా సరే వాళ్ళ హార్ట్ని అంటే వాళ్ళ మనసులో మనసుని ఓపెన్ చేయరు. అంటే వాళ్ళ యొక్క ప్రేమని ఎక్స్ప్రెస్ చేయకుండా కంట్రోల్ కంట్రోల్లో పెట్టుకునే కెపాసిటీ చాలా ఎక్కువ అండి. అంటే ఒక అథారిటికల్ పర్సన్ అంటారు కదా, అలా అనమాట. రూల్స్ గురించి ఎక్కువ థింక్ చేస్తారు. మీ రిలేషన్షిప్ని బిల్డ్ చేయాలి అని తన రూల్స్ ప్రకారం కూడా అనుకుంటున్నారు. సొసైటీలో యాక్సెప్ట్ చేయడానికి కూడా పాసిబుల్ లాగా చూడాలని కూడా అనుకుంటున్నారు. కాకపోతే ఎందుకో తెలియదు కానీ వీళ్ళది పాసిబుల్ కాదేమో అన్న ఆలోచనలో కూడా ఉన్నారండి. కానీ ఎంపరర్ అంటే ఏంటంటే లాంగ్ టర్మ్ స్టెబిలిటీ అనమాట. అంటే ఈ వ్యక్తి authoritical person. So long term stability, commitment energy అనేది ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీతో ఒక సీరియస్ స్టెబుల్ రిలేషన్షిప్ గురించి, కమిట్మెంట్ గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారండి. ఈ వ్యక్తికి ఏంటంటే పే పేషెన్స్ అనేది తక్కువ. కొన్ని సందర్భాల్లో ర్యాష్ డెసిషన్స్ కూడా తీసుకుంటారండి. అంటే సడన్గా మీ దగ్గరికి వచ్చి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చెయ్యాలి అని అనిపిస్తుంది. కానీ కానీ ఏంటి అంటే వాళ్ళకి ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ అదే టైంలో సమ్ టైమ్స్ ఓవర్ థింకింగ్ కూడా ఉంటుంది. అంటే ఓవర్ థింకింగ్తో రష్గా మా అంటే రష్గా అంటే ఆలోచించకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా మాట్లాడడానికి కూడా ఛాన్స్ ఉంటుందండి. అంటే మీతో మాట్లాడాలి అని వీళ్ళకు ఉంది, కానీ అది క్లారిటీగా చెప్పాలి అని ఊ అర్జెన్సీ అంటే ఎమర్జెన్సీగా ఉంటుంది కదా, అలాంటిది కూడా ఈ వ్యక్తికి ఉందండి. సో మీతో చెప్పాలి, మీతో మాట్లాడాలి, క్లారిటీగా మీ మీకు అన్నీ కూడా షేర్ చేయాలి, వాళ్ళ ఎమోషన్ని ఓపెన్గా మీతో చెప్పాలి అని ఊర్జు వాళ్ళలో ఉందండి. అంటే ఆ తొందరపాటుతనం అనేది ఉంది. సో ఇక్కడ ఏంటి అంటే ఒక ఫ్రెష్ ఎమోషనల్ బిగినింగ్ జరుగుతుంది. మీ వ్యక్తి మీతో లవ్ని ప్యూర్గా ఎక్స్ప్రెస్ చెయ్యాలి అని అనుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే ట్రూ ఫీలింగ్స్ ఓవర్ఫ్లోయింగ్ అవ్వడం అనేది జరుగుతుందండి. అంటే అన్కండిషనల్ లవ్ అనేది వాళ్ళలో స్టార్ట్ అయ్యింది. అంటే వాళ్ళ మనసులో మీ గురించి డీప్ లవ్ ఉందండి, కానీ ఇప్పటి వరకు కంట్రోల్ చేసుకున్నారు. సో ఇంకా మీద అంటే సూన్ అంటే తొందరలో ఈ వ్యక్తి ఫీలింగ్స్ని బయట చెప్పేస్తారండి, అంత దాచుకోలేరనమాట ఇంకా. సో వీళ్ళైతే వాళ్ళ మనసులో ఉన్న ఎమోషన్ని, సో ప్రతిదీ కూడా మీరు ఈ వ్యక్తి నుంచి ఏమైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా వీళ్ళు ఓపెన్గా అవుట్ సైడ్కి ఎక్స్ప్రెస్ చేస్తారండి. సో ఇది ఒక టర్నింగ్ పాయింట్ లాగా వాళ్ళకి అనిపిస్తుంది ఇప్పుడు. అంటే ఈ సంబ ఈ సంబంధంలో అంటే మీ రిలేషన్షిప్లో సడన్గా కొన్ని టెస్ట్లు అనేటివి అవుతున్నాయి. సో సడన్ ట్రూత్ అనేది రివల్వేషను, అన్ఎక్స్పెక్టెడ్ డెసిషన్ లేదా ఒక బిగ్ చేంజ్ అనేది జరుగుతుందండి. అంటే అన్ఎక్స్పెక్టెడ్ డెసిషన్స్ అంటే అనుకోకుండా వెంటనే ఒక నిర్ణయం తీసుకోవడము, ఒక బిగ్ చేంజ్ అనేది ఈ రిలేషన్షిప్లో జరుగుతుందని ఈ కార్డ్ అయితే చెప్తుంది. అంటే ఫస్ట్లో షాక్ లాగా అనిపిస్తుంది, కానీ అది మీ బాండ్కి ఫౌండేషన్ లాగా అనిపిస్తుంది. మొత్తానికైతే మీ బాండ్కి ఒక ఫౌండేషన్ అనేది క్లియర్ చేసి స్ట్రాంగ్గా రీబిల్డ్ చేయడానికి ఛాన్స్ అనేది ఉందండి. ఈ వ్యక్తి అయితే సో మీ బాండ్ని స్ట్రాంగ్గా ముందుకు తీసుకెళ్ళాలి, రీబిల్డ్ చేయాలనేసి అనుకుంటున్నారు. సో వీళ్ళ ఫీలింగ్స్ అయితే మీ మీ మీతో మీ బాండ్ని సోల్మేట్ లెవెల్లో ఫీల్ అవుతున్నారు. మీ ప్రజెన్స్ వాళ్ళ లైఫ్లో ఒక లైట్ లాగా హ్యాపీనెస్ని ఇస్తుందని వాళ్ళు నమ్ముతున్నారండి. అయితే వాళ్ళ లైఫ్లో రెస్పాన్సిబిలిటీస్, పాస్ట్ బర్డన్స్ వల్ల తన ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయడము డిలే అవుతుంది. కానీ ట్రాన్స్ఫర్మేషన్ కార్డు ఉంది ఇక్కడ. సో వాళ్ళకేంటి అంటే వాళ్ళ లైఫ్లో కొన్ని మార్పులు అనేటివి వస్తాయండి. ఫ్యూచర్ యాక్షన్ ఎలా ఉంటుందంటే సడన్గా మీ దగ్గరికి వచ్చి క్లారిటీతో ఫాస్ట్గా మాట్లాడతారు. కాకపోతే ఇక్కడ ఏంది అంటే వాళ్ళు అంటే అనుకోకుండా సడన్గా ఒక క్లారిటీకి వచ్చి లాంగ్ టర్మ్ స్టేబుల్ రిలేషన్షిప్ కోసము వాళ్ళ మనసులో ఆల్రెడీ ఒక ప్లాన్ అనేది ఉంది. సో దాన్ని ఫ్యూచర్లో యాక్షన్ రూపంలో తీసుకుంటారు. సో ఇక్కడ టవర్ అనేది ఉందండి. సో సడన్గా కొన్ని ఈవెంట్స్ జరిగి మీ బాండ్ టెస్ట్ అవుతుంది. కానీ అదే ఒక న్యూ ఫ్రెష్ బిగినింగ్కి కూడా డోర్ ఓపెన్స్ అంటారు కదా, అలా అయ్యే ఛాన్స్ ఉంది. అంటే డీప్గా నేను మీకు చెప్పాలి అంటే ఏంటి అంటే, ఈ వ్యక్తి నుండి మీరు వినబోయే న్యూస్ ఎలా ఉంటుందంటే, నేను మీతో కలిసి ఉండాలి, నేను మీ లైఫ్లో పార్ట్నర్లా సోల్మేట్ లెవెల్లో ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ నేను మీకు ఇవ్వాలి, కానీ నేను నా యొక్క బర్డన్స్ని క్లియర్ చేసుకుని మీతో ఫ్రెష్గా కొత్త న్యూ బిగినింగ్ని అంటే న్యూ లైఫ్ని స్టార్ట్ చేయాలి అని ఈ వ్యక్తి మీతో చెప్పబోతున్నారు అని ఈ కార్డ్స్ అన్నిటిని బట్టి నేను మీకు చెప్తున్నాను అనమాట. సో మీ మనసులో మీరు అనుకుంటున్న ఈ వ్యక్తి అయితే మీతో లైఫ్లో క్లారిటీ మరియు హ్యాపీనెస్ వస్తాయి. మీరు ఆ వ్యక్తికి ఏంటి అంటే ఒక లైట్లా జాయ్గా ప్రజెన్స్ వల్ల వాళ్ళు చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటారని మీకు చెప్పాలి అనుకుంటున్నారండి. అండ్ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మీతో సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారంట. నువ్వు అంటే మీరు వాళ్ళకి ఈక్వల్ పార్ట్నర్ లాగా, సపోర్ట్ సిస్టమ్ లాగా ఒక మంచి బాండ్ అంటే ఫ్రెండ్షిప్ ప్లస్ లవ్తో కలిసిన ఒక పర్ఫెక్ట్ పర్సన్ అని చెప్పి వాళ్ళు మీకు చెప్పాలి అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఏంటి అంటే ఇప్పుడు కొన్ని బర్డన్స్తో బాధపడుతున్నారు. సో వాళ్ళు రెస్పాన్సిబిలిటీస్ అనేటివి ఎక్కువ ఉన్నాయి. సో వా వాటన్నింటిని కూడా క్లియర్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి న్యూ స్టార్ట్ చేస్తాను అని చెప్పి చెప్పబో చెప్పబోతున్నారనమాట. వాళ్ళు సీరియస్గా ఆలోచిస్తున్నారంట. సో ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్లో స్టెబిలిటీ, కమిట్మెంట్తో ఉండాలి, డెసిషన్ని కంట్రోల్తో తీసుకోవాలి అనేసి వాళ్ళ మైండ్లో మనసులో క్లారిటీ అనేది ఉంది అని చెప్పి ఈ వ్యక్తి మీతో చెప్పాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ సంబంధంలో అంటే ఈ సంబంధంలో I mean ఈ సంబంధం గురించి ఫాస్ట్గా మీతో డిస్కషన్ చెయ్యాలి, ట్రూత్ అనేది చెప్పాలి, మీతో డిలే చేయకుండా క్లారిటీగా షేర్ చేయాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. సో మీ మనస్సులో సారీ వాళ్ళ మనసులో మీ గురించి చాలా ప్రేమ ఉంది. మీరు వాళ్ళ మనసులో ఒక ఫ్రెష్ ఎమోషనల్ లవ్ని కలిగి ఉన్నారు అని చెప్పి వాళ్ళ మనసు మీకోసం ఓపెన్గా ఉంది అని కూడా వాళ్ళు మీకు చెప్పాలి అనుకుంటున్నారు. అంటే వాళ్ళ లైఫ్లో ఒక బిగ్ చేంజ్ అనేది వస్తుంది. సడన్గా వాళ్ళ డెసిషన్ని మీతో షేర్ చేస్తారు. మీతో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అని చేస్తాను అని చెప్పి వాళ్ళు మీతో చెప్పాలి అనుకుంటున్నారండి. మీ వ్యక్తి మనసులో మీరు వినబోయేది, మీరు వాళ్ళు మీకు చెప్పబోయేది ఏంటి అంటే, మీరు వాళ్ళ లైఫ్లో చాలా అంటే లైట్లా ఒక సోల్మేట్ కనెక్షన్తో ఉన్నారు. బర్డన్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తాను, క్లారిటీతో వస్తాను, లాంగ్ టర్మ్ కమిట్మెంట్తో వస్తాను, కొంచెం వెయిట్ చేయండి అన్నట్లు ఈ వ్యక్తి మీకు చెప్పాలి అని అనుకుంటున్నారండి. సో చూసారు కదండి, మీ వ్యక్తి ఎంత పాజిటివ్గా మీ గురించి ఎంత పాజిటివ్గా అనుకుంటున్నారు. ఇదై ఇదైతే చాలా చాలా పాజిటివ్ రీడింగ్ అనమాట, క్లైమ్ చేసుకోండి. సో మీ వ్యక్తి అయితే మీ విషయంలో ఇప్పుడు చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, వాళ్ళ ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు, మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు, చాలా మంచిగా మీ గురించి ఆలోచిస్తున్నారు. అయితే వాళ్ళకి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయంట, కొన్ని బర్డన్స్ ఉన్నాయంట. అవన్నీ కూడా క్లియర్ చేసుకొని ఆ ఓల్డ్ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా వదిలేసి మీతో ఒక ఫ్రెష్ న్యూ లైఫ్ని స్టార్ట్ చెయ్యాలి. అది కూడా స్టెబుల్గా లాంగ్ టర్మ్ కమిట్మెంట్తో మీతో ఒక మంచి లైఫ్ని స్టార్ట్ చేయాలని వీళ్ళైతే అనుకుంటున్నారండి. సో ఈ వ్యక్తికి ఉన్న బర్డన్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకొని మీ దగ్గరికి వస్తారు. వచ్చే ఛాన్సెస్ అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మీరైతే పాజిటివ్గా ఉండండి అండ్ ఈ రీడింగ్ని అయితే మీరు క్లైమ్ చేసుకోండి. సో మీకు మీ పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తా. జై సాయిరామ్.